ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఐకియా ఐకియాను మళ్ళీ ఎందుకంటే జూలై ఫస్ట్ వీక్లో ఆఫర్లు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది గ్రీన్ కలర్లో ఉండే జగ్గులా ఉండేది ఏంటంటే మనం ఇంట్లో ప్లాంట్స్ ఉంటాయి కదండి, ఇండోర్ గే ఇండోర్లో ఉండే ప్లాంట్స్ అన్నమాట. మనం ఇంట్లో పెట్టుకోవాల్సి ఉండే ప్లాంట్స్కి వేయడానికి అది మగ్. సో ఇవేమో సోఫాలు, ఇది ఇవన్నీ ఆఫర్లో ఉన్నవి. ఒక్కొక్కటి ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ది మనకు థర్టీ థర్టీ ఫైవ్ థౌజండ్కి అలా వస్తున్నాయి అన్నమాట. ఎందుకు జూలై ఫస్ట్ వీక్లో అనమాట ఇది ఆఫరు. ఇది ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు ఉంటుంది. ఇదేమో మనం ఎంట్రన్స్లో ఉండే మ్యాట్, ఇది two ninety nine rupees and one ninety nine rupees కూడా ఉంటవి. ఇవన్నీ మనకు చెప్పాను కదా, ఇదివరకు కూడా చూపించాను కదా. ఏంటి అని అంటే డెకరేషన్ కోసం ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డే ఫంక్షన్స్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో పెట్టుకోవడానికి. ప్లస్ ఇవేమో ఇది ఇది చూడండి, ఇది టూ నైంటీ నైన్. ఇది దీని కాస్ట్ వచ్చేసి మనం యూట్యూబ్లో వెనకాల ఫ్రేమ్ కోసం పెట్టుకోవచ్చు. అన్నీ ఆఫర్లో ఎంత అంటే వన్ వీక్ వరకు ఈ ఆఫర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపించేది అన్నీ ఆఫర్లో ఉన్నవే. ఈ నెట్ ఉంది కదా, మనం బయట బాల్కనీలో కూర్చున్నప్పుడు వేసుకునే నెట్ అనమాట. ఇది వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ది ఫోర్ నైంటీ నైన్కి వస్తుంది ఆ నెట్. ఇంకా సోఫా అదంతా కలిపి అది వన్ ల్యాక్ పైన ఉంది. ఆఫర్లో వచ్చేసి సిక్స్టీ సిక్స్టీ నైన్ అలా సిక్స్టీ నైన్ థౌజండ్ అలా ఉంది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనమాట. దాని పిల్లోస్, తర్వాత పిల్లో కవర్స్ అన్నీ దానిపైన అక్కడ రేటు ఉంటవి. ఈ వన్ వీక్ వరకు మాత్రమే ఆఫర్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి సోఫా సెట్. ఈ సోఫా సెట్లో టీపాయ్ మళ్ళీ సపరేట్ అనమాట. ఇవన్నీ ఆఫర్లో ఉన్నవి. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించేదంతా ఆఫర్లో. ఈ వన్ వీక్ తర్వాత, ఈ జూలై ఫస్ట్ వీక్ అయిపోయిన తర్వాత ఒక వన్ వీక్ వరకు ఉన్న తర్వాత మళ్ళీ చేంజ్ అవుతుంటుంది రేట్స్ అనేవి. అవి ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటానన్నమాట. ఇప్పుడు జూలై ఫస్ట్ వీక్లో ఇది నేను పెట్టింది. ఇది ఇది కంప్లీట్గా మన హాల్లో అనమాట. డెకరేషన్ ఎలా చేసుకోవచ్చు, ఎంత ప్లేస్లో ఎంత అవుతుంది దీని వర్త్ అని. మొత్తం టోటల్ హాల్ దానికి వన్ ల్యాక్ పైన అవుతుందండి. అందులో ప్రతి ఐటెం కలిపేసి మనం ఏంటంటే చిన్న స్టూల్ దగ్గర నుంచి, టీపై దగ్గర నుంచి, పిల్లోస్ దగ్గర నుంచి, హ్యాండ్ పిల్లోస్ దగ్గర నుంచి ప్రతిదీ అనమాట. ఇది ఎంత అంటే ఫిఫ్టీ నైన్ థౌజండ్ అవుతుంది టోటల్గా ఈ హాల్ డెకరేషన్, అందులో ఉన్న వస్తువులు ప్రతిదీ కలిపితే. మామూలుగా రెగ్యులర్గానైతే వన్ ల్యాక్ ఎబోవ్ ఉంటుంది. ఇప్పుడైతే ఇది ఆఫర్ జూలై ఫస్ట్ వీక్లో కాబట్టి ఫిఫ్టీ నైన్ థౌజండ్.
ఇక్కడ నుంచి ఇలా మనం వెళ్తే ఇంకా ఇక్కడ అన్నీ మనకు ఆ హాల్లో టీవీ టీవీ అనమాట. Fifty three inches, seventy nine inches అలా ఆ ఇంచెస్లో ఉన్న టీవీస్ అనమాట ఇక్కడ. ప్లస్ కంప్యూటర్ టేబుల్స్ చూడండి, అక్కడ కనిపిస్తుంది eleven thousand nine hundred ninety. ఇవన్నీ ఆఫర్లోనే. ఇప్పుడు నేను చేసిన వీడియో ఓన్లీ ఆఫర్కి సంబంధించింది అనమాట. ఈ వీక్లో మీరు గిన వెళ్ళినట్టయితే మనకు చాలా చీప్లో దొరుకుతాయి అని చెప్పొచ్చు. అంత డ్యూరబిలిటీ ఉంటుంది. ప్రతి ఒక్క ఐటెం మీద మనము ఈజీగా మనం తక్కువలో దీన్ని పర్చేజ్ చేయొచ్చు అనమాట. ఇది డెస్క్, ఇది కూడా దీని రేటు కూడా అక్కడే ఉంది. ప్రతిదీ నేను చూపిస్తున్నాను. ఇవి నేను చూపించేది ప్రతిదీ మెన్షన్ చేసి జూమ్ చేసి మరీ చూపించినవి అన్నీ ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఐకియా కొత్తగా వెళ్ళే వాళ్ళ కోసం, ఆల్రెడీ రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకు ఐడియా ఉంటుంది. కొత్తగా వెళ్ళే వాళ్ళకు అంటే విలేజ్ నుంచి తప్పకుండా ఐకియాకు వచ్చి పర్చేజ్ చేసుకుందాం అనే వాళ్లకు నా వీడియో నేను కొంతవరకు యూజ్ అవుతుంది అని నేను అనుకుంటాను అనమాట. మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇది two thousand two hundred rupees అనమాట. దీనిది ఇందాక ఆరెంజ్ కలర్లో ఉన్న ట్రేస్ లాంటివి మనం ఎలా మల్టీ యూజ్ అనమాట. ఇవన్నీ డెస్క్ చూడండి, చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి. దాని రేటు కూడా ఉంది. చాలా చీప్లో అనమాట. ప్రతిదీ ప్రతిదీ నేను ఒక్కొక్కటి చెప్పలేకపోతున్నాను, కానీ ఇప్పుడు నేను చేసే వీడియో మరీ మరీ చెప్తున్నా, ఇవన్నీ ఆఫర్లో ఉన్నవే. ఈ వన్ వీక్ వరకు ఆఫర్ ఉంటుంది. ఇవన్నీ చూడండి, హ్యాంగ్ చేసే ఫ్లవర్ పాట్స్ అన్నమాట. అవి కూడా చాలా చీప్లో ఉన్నవి. అంటే ఇదివరకు వెళ్ళిన వాళ్ళకు వేరే, కాకపోతే ఇప్పుడు కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే ఇది కొంత బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటాను. క్రాకరీ తర్వాత ఇది కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ అనమాట. చిన్న ప్లేస్లో కిచెన్ ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తారు. దాని టోటల్ కాస్ట్ వచ్చేసి దాదాపు సిక్స్టీ థౌజండ్. ఇందాక నేను ఫిఫ్టీ నైన్ థౌజండ్ హాల్ చూపించాను కదా, ఇది కొంచెం తక్కువ అవుతుంది. ఇప్పుడు ఆఫర్లోనైతే ఇది ఒక ఫిఫ్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్లో అలా అనమాట ఇంటీరియర్. మనకు అందులో ఏవేవి చూపించారో ఆ ప్రతి ఒక్క ఐటెం యాడ్ అవుతుంది అందులో కిచెన్కి సంబంధించింది. మనం అందులో సేమ్ యాజ్ అందులో ఎలా ఉందో మాకు ఇలా కావాలంటే వాళ్ళు అలా చేసిస్తారు. అవన్నీ చిన్న చిన్న స్టూల్స్ ఉన్నవి చూడండి, six hundred, seven hundred, thousand rupees, two thousand rupees అలా ఉన్నవి అనమాట. చూడండి, చిన్న చిన్న రకరకాల డిజైన్స్ ఉన్నవి అందులో. త్రీ ఫార్టీ నైన్ దగ్గర నుంచి ఉన్నాయి అన్నమాట.
ఇవన్నీ టేబుల్స్. మనము ఎంత హైట్లో ఉన్నా మన హైట్ అని బట్టి ఆ టేబుల్ని అనేది ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అంటే మనం ఎలా ఎంత హైట్ ఉంటే అంత హైట్లో దింపేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇది నైంటీ నైన్ రూపీస్. మన క్లాత్ పైన వచ్చే బబుల్స్ లాంటివి వస్తాయి చూడండి. సో దాన్ని తీసేసుకోవడానికి ఇవన్నీ చైర్స్ అన్నీ thousand rupees, two thousand rupees, ఒక్కొక్కటి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నవి. ఇది కంప్యూటర్ చైరు, ఇది ఫిఫ్టీన్ థౌజండ్ సమ్ చేంజ్ ఉందన్నమాట. అసలైతే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంతో అయితే ఆఫర్లో అనమాట. ఇది నేను చెప్పేది. అంటే ఒక్కొక్క చైర్ ఒక్కొక్క రేటు ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఇలా చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి జూమ్ చేసి చూపించాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇలా చూపించేస్తున్నాను. అప్రాక్సిమేట్గా ఈ వీక్లో అని అని చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ కంప్యూటర్ చే చైర్సే. అంటే మనం ఆఫీస్ పర్పస్లో యూజ్ చేయడానికి, తర్వాత రిసెప్షన్లో పెట్టుకోవడానికి అలాంటివి ఆ ప్లేస్లో యూజ్ అయ్యే యూజ్ అయ్యేటివి అనమాట ఇవన్నీ. సో ఈ టేబుల్ చూడండి, మన హైట్కి తగ్గట్టు దీన్ని చేసుకోవచ్చు మనము. ఇక్కడ ప్రెస్సింగ్ బటన్ ఉంటుంది, మన హైట్ ఉన్న వాళ్ళ హైట్ కిందికి వెళ్ళిపోతుంది చూడండి ప్రెస్ చేసిన కొద్దీ. తక్కువ హైట్ ఉన్న వాళ్ళకి తక్కువ చేసుకోవచ్చు, హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పెద్దగా పెట్టుకోవచ్చు అనమాట. ఇది thirty four thousand some change ఉంది. Thirty seven thousand nine hundred ninety అనమాట దీని కాస్ట్ వచ్చేసి. ప్రైజెస్లో నేను చెప్పిన దానికి ఒక్కదానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఒకసారి ప్రెస్ చేయి.
అక్కడ ఉండేదానికంటే ఆఫర్లో ఉంది. మనం మళ్ళీ వెళ్ళి చూజ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఎంత కరెక్ట్ ప్రైస్ అనేది మనకు చెప్తారు, అప్పుడు మనం చూసుకోవచ్చు. ఇది కూడా అంతే, ప్రెస్ చేస్తే కిందికి వెళ్ళిపోతుంది చూడండి. ఇది కూడా దాదాపు ఫార్టీ థౌజండ్ అలా. ఇందాక thirty nine thousand nine hundred and ninety కదా, ఇది కూడా దాదాపు ఫార్టీ ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఇది కూడా ఇలా తిప్పుకోవడం, మనకు ఎంత హైట్ కావాలంటే అది ప్రెస్సింగ్ అయితే ఒక్కొక్కసారి అంటే తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా అయితే nineteen thousand nine hundred and ninety ఇది దీని ప్రైస్ వచ్చేసి. ఇప్పుడు మనం కొత్తగా ఆఫీస్ అరేంజ్ చేసుకోవాలి అనుకునే వాళ్లకు ప్లస్ ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది స్పూన్స్, బ్రషెస్ యూజ్ చేసుకోవడానికి. ఇది ఎంత ఫార్టీ నైన్, ఒక వన్ ఫార్టీ అలా ఉన్నవి. స్టాండర్డ్ ఉంటుందన్నమాట, పర్మనెంట్గా ఉంటవి. ఎప్పటికీ మనం కావాలని విసుగొచ్చి తీసేయడమే తప్ప అవి అస్సలు అసలు పాడవ్వనే అవ్వవు.
ఆగు, ఆగు, ఒక నిమిషం.
ఇది దాదాపు టూ వీక్స్కి ఒక్కసారి నేను IKEA పెడుతూనే ఉంటాను. ఎందుకంటే ఎప్పుడెప్పుడు రేట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటవి. తర్వాత కొత్త కొత్త ఐటమ్స్ ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంటారు ఈ IKEAలో.
చెన్నై.
మనం కొత్తగా ఇల్లు సెట్ చేసుకోవాలి, కిచెన్ సెట్ చేసుకోవాలంటే దొరుకుతుంది. ప్లస్ హాల్ చెక్ చేసుకోవాలంటే, అంటే సెట్ చేసుకోవాలంటే మనకు అక్కడ న్యూ న్యూ ఐటమ్స్ దొరుకుతాయి.
అమ్మ ఇప్పుడు మూసేటప్పుడు తీసేటప్పుడు రాలే మళ్ళీ.
అందులో ఒకసారి వెళ్ళి చూస్తే మనకు నచ్చితే పర్చేజ్ చేయొచ్చు, లేదు అని అనుకుంటే ఊరికనే చూసి రావచ్చు. అక్కడ ఓ అంత వెళ్ళినంత మాత్రాన మనం పర్చేజ్ చేయాలని ఏమీ లేదు.
ఇది ఫ్రిడ్జా?
కాకపోతే ప్రతి ఒక్క ఐటమ్ అనేది డ్యూరబిలిటీ ఉంటుంది. ఇందాక కబోర్డు కిచెన్లో పెట్టుకోవచ్చు, మనకు స్టోర్ రూమ్లో పెట్టుకోవడానికి ప్రతి దానికి యూజ్ అయ్యేది. ఇదేమో చూసేది అమ్మ ఫ్రిడ్జ్ చూస్తుంది అనమాట. దానిది ఒక thirty nine thousand some change ఉంది ఆ ఫ్రిడ్జ్ అయితే.
ఇది డైనింగ్ టేబుల్.
ఇదంతా కిచెన్కి సంబంధించింది. చూడండి జ్యూసెస్ వేసుకోవడానికి.
అయ్యో.
ఇప్పుడు చూసి చూపించేదంతా ఆల్మోస్ట్ కిచెన్ అనమాట. స్టడీ రూము, సింక్ చూడండి. ఇది కూడా అంతే టోటల్గా ఫిఫ్టీ బిలోనే ఉంటుంది ఈ అరేంజ్మెంట్ అంతా. మనం కావాలనుకుంటే వాళ్ళు ఎలాగో మనం తీసుకునే దాన్ని బట్టి మనకు ఆఫర్ ఇస్తూనే ఉంటారు. ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.